ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నేటి నుంచి ఈ మూడు రాశుల వారికి అదృష్ట యోగం రానుంది. ధనయోగము, ఆనందము, పురోగతి ఎక్కువగా ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. బుధుడు రాశి మారనున్నాడు. దీంతో కొన్ని రాశుల వారికి అదృష్టం పెరిగింది. ఇరవై రోజుల పాటు వీరికి చాలా విషయాల్లో కలిసి రానుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. జ్యోతిశాస్త్రం ప్రకారము బుధుడి సంచారము జనాల అదృష్టాల్ని మార్చేస్తూ ఉంటుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు రాశి మారనున్నాడు. దీంతో రెండు వేల ఇరవై ఐదు తొలి వారం నుంచే ఈ రాశుల వారికి అదృష్టము షురు అయింది. బుధుడు జనవరి నాలుగు మధ్యాహ్నము పన్నెండు గంటల పదకొండు గంటల సమయములో ధనుసు రాశిలోకి అడుగు పెట్టనున్నాడు. వృశ్చికాన్ని వీడాడు. జనవరి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం వరకు ధనుసు రాశిలో బుధుడు సంచరిస్తాడు. ఈ కాలంలో మూడు రాశుల వారికి అదృష్టం, ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. ధనుసు రాశిలో బుధుడు సంచరించే కాలము మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారులకు ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి ధన లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పురోగతి ఉంటుంది. సహచరుల నుంచి పూర్తి సహకారము లభిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ కాలంలో దశ తిరగబోతుంది. అదృష్టం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. కెరియర్లో పురోగతి కనిపిస్తుంది. వ్యాపారులకు, ఉద్యోగులకు ఆర్థికంగా సానుకూలంగా పరిస్థితులు ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇక మూడవ రాశి మేషరాశి. ధనుసు రాశిలో బుధుడి సంచారం మేషరాశి వారికి లాభాలు తెచ్చిపెడుతుంది. పెండింగ్ పనులు చాలా వరకు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో ధనపరంగా ఎక్కువగా లాభాలు పొందే ఛాన్స్ మెండుగా ఉంటుంది. ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తోబుట్టువుల నుంచి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. కుటుంబంలో ఆనందంగా గడుపుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.